శ్రీమాత్రే నమః. అందరికీ శుభోదయం అండి. ఈరోజు శ్రావణ శనివారం, అందరూ చక్కగా పూజ చేసుకుని ఉండి ఉంటారు. కిందటి వారం చెప్పాను, ఒక్క తులసీ దళం మాత్రం చేతే ఆ నారాయణుడు సంతుష్టుడవుతాడు, శ్రావణ శనివారానికి ఎక్కువ శక్తి ఉంటుంది అని చెప్పి. అయితే నిన్న ఎవరో కామెంట్ చేశారండి, నేను ఉంటాను మీ విజయ పన్నాల అంటాను కదా, ఎందుకు ప్రతి వీడియోకి అలా చెప్తారు అని చెప్తున్నారు. అలా చెప్పవలసిన అవసరం ఉందా అన్నట్టు. అది నా వే ఆఫ్ స్టైల్ అండి. నేను మొదట వీడియో ఛానల్ స్టార్ట్ చేసినప్పుడు నేను అలా చెప్పేదాన్ని, అదే కంటిన్యూ అవుతుంది. వాళ్ళకి ఇష్టం లేకపోతే చిరాగ్గా ఉంటే అలా వినడం అస్తమానం మానేయచ్చు కదా. ఎందరో సోదర సమానులు, అక్క అని పిలిచేవాళ్ళు, అమ్మ అని పిలిచేవాళ్ళు, నా పిల్లలతో సమానమైన వాళ్ళు, మేడం అని పిలిచేవాళ్ళు ఎందరో, మీరు ఎందరో అభిమానిస్తున్నారు. ఒకళ్ళు ఒకసారి చెప్పారు, అమ్మ మీరు చెప్పే విషయాలు ఎంతో మంచిగా ఉంటున్నాయి, హాయ్ అని అనడం మానేయండి, శ్రీమాత్రే నమః అని కానీ, జై కృష్ణ అని కానీ, జై శ్రీరామ్ అని కానీ అనండి అని. ఆ సజెషన్ నాకు చాలా నచ్చింది. అప్పటి నుంచి శ్రీమాత్రే నమః అని అంటున్నాను. అలా మంచి సజెషన్ తప్పకుండా తీసుకుంటాను. కానీ ఉంటాను మీ విజయ పన్నాల అంటే వచ్చిన నష్టం ఏంటి? అది ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క స్టైల్ ఉంటుంది, వే ఆఫ్ ఇది ఉంటుంది కదా. అది వాడి మరి వాళ్ళకి వచ్చిన ఇబ్బంది ఏంటో నాకు అర్థం లేదు. ముందు మీ ఇంటి పేరు పన్నాలా అని అడిగారు, తర్వాత ఇలా కామెంట్ చేశారు. ఏంటో రకరకాల కామెంట్లు. ఏదైనా మనకి ఇష్టమైతే చూడాలి, లేకపోతే ఊరుకోవాలి. ఉంటే పాజిటివ్గా ఉండాలి ఎప్పుడు ఎవరి పట్లైనా. ఈ కామెంట్స్ యూట్యూబ్స్ అనే కాదు, బయట కూడా అవతల వాళ్ళని గుచ్చేలా మాట్లాడకూడదు. వీలైతే పాజిటివ్గా మాట్లాడండి. మీకు పాజిటివ్గా మాట్లాడడం రాకపోతే కామ్గా ఉండాలి, అదే బెస్ట్. అలా ఉండని వాళ్ళు ఎప్పుడో అప్పుడు ఎవరి చేతో వాళ్ళకి కష్టం కలిగేలా అనిపించుకుంటారు. ఇందులో నాకు పెద్ద కష్టం కలిగేసింది ఏమీ లేదు, ఏదో అది వాళ్ళ సజెషన్ అనుకున్నాను అస్తమానం చెప్పాలని, దాన్ని పెద్ద నేను స్వీకరించలేదు. అదే ఒకళ్ళు ఎంతో మర్యాదగా అమ్మ శ్రీమాత్రే నమః అని చెప్పిన దాన్ని నేను చక్కగా స్వీకరించాను, అలాగే కంటిన్యూ చేస్తున్నాను కూడా. అది విషయం ఇవాళ. తర్వాత అందరూ చక్కగా ఆ శ్రీనివాసుడిని రోజు ప్రార్థించండి, అంతా మంచి జరుగుతుంది. ఉంటాను, మీ విజయ పన్నాల.